ఐదు నిమిషాలు ఆగొస్తుంది. ఎవరు వానర్? ఎవరు? ఏంటమ్మా ఇది? ఇదేం ఫ్రెష్ అయితే వాడవా? ఇది ఎప్పుడు
నిన్నే సార్ చేసింది పన్నీర్ సార్ అది.
శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరు రావయ్య బాబు? ఇది కూడా ఫ్రెష్ కాదు. ఈరోజు ఏం తెచ్చుకోలేదు ఈరోజు.
సార్ మార్నింగ్ తెచ్చిందే సార్, కట్ చేసి లోపల పెట్టినారు సార్.
ఏంటి బిల్ ఏది?
బిల్
ఆయిల్ ఆయిలేనా ఇది? మన బ- బైకుల్లో నుంచి వచ్చే ఇంజిన్ ఆయిల్ లాగా ఉందండి.
ఇంజిన్ ఆయిల్.
అదే లాస్ట్ రిసిప్ట్ ఆయిల్ ఉంటుంది.
ఆ.
పెడితే నిన్నేమైపోతే నాకు అనవసరం.
ఇది చూడు, ఇది ఎప్పుడుది? ఒక మాట చెప్పు, ఇది ఎప్పుడుది?
ఇది ఎప్పుడు చెప్పు.
మార్నింగ్ చేసాం సార్.
ఉమ్.
రోస్ట్ కొడతానా?
రోస్ట్ करते
పోయ్.
इधर डाल दो। ए ए थोड़ा सा सीधा से डाल दो।
చూడు ఎట్టుందో ఇంజిన్ ఆయిల్ లాగా.
చూడండి, ఆంబోతు ఉత్తబోసిన అలాగ ఉండదు.
జనం ఇది లోపల ఒకటి ఉందని కూడా మనం ఎప్పుడు క్యాచ్ చేయలేం.
విలేకరులకే తెలియదు
తెచ్చుకోవటమే, తెచ్చుకునేవారు కాపటమే, తెచ్చుకునేవారు ముందు క్లోజ్ చేయించడం లేకుండా
లేదు. నేను తెచ్చుకున్నంత వరకు.
సార్ సార్
మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
नहीं, चिकन वही है, वो चिकन उधर में रखा था ना, वही डाले इसमें और चिकन है नहीं।
కూరగాయలు కొద్ది కూర చేసుకుని తినలేరా? టమాటాలు నాలుగు పచ్చడి చేసుకుని అన్నం తినలేవా?
मेरा चिकन
ఉందా దాడి?
చూసుకొని దాన్ని బట్టి తీసుకున్నాం సార్. ఆల్రెడీ చెప్పాను సార్ మిమ్మల్ని కూడా.
చూపిస్తుంది, వాక్ చూపిస్తుంది.
ముడి శనగలు, ముడి శనగలు, ముడి శనగలు పురుగులు. బయటికి తీసుకురమ్మా, వెలుగులో తీసుకురా.
చూడండి బాబు, శానిటరీ ఇన్స్పెక్టర్, నువ్వు ఎక్కడెక్కడో తిరగడం కాదు, నీ బాధ్యత అది. నువ్వు అవన్నీ పరిశీలించాలా? నువ్వు ఇంటికి
తప్పే ఉంది అంటున్నావు కదా, చెప్పు. చూడు, నువ్వే చూడు, బయటికి తీ నీ చేత్తో వాటిని పట్టుకొని.
ఏంటి సార్?
ఎట్లా ఉన్నాయి? బాగున్నాయా? బాగా చెమ్ముందా?
చెమ్ము చెమ్ము ఉంది సార్.
అలా చెమ్ము ఉంటుంది,
స్మెల్ కూడా లేదు చూడండి సార్.
అదే
అవి అవి చూడండి.
సార్ చూడండి సార్, స్మెల్ కూడా లేదు. రాత్రి కొద్దిగా మిగిలితే పెట్టాను సార్, అది చెమ్ము సార్, అది ఫ్రిడ్జ్లో సార్.
చెమ్ము ఉంటుంది.
చూడండి, మన నామ్స్ ఏమున్నాయో దాని ప్రకారం ఏం మరి ఏమి లాభం లేకుండా నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
లాభం వస్తే మనం ఏం చేస్తాం సార్? సార్ నేను ఈ ఫీల్డే కొత్త సార్, నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చేసేవాడిని.
ఆయన చూడండి.
ఇది చూడండి సార్,
ఇది ఎప్పుడు పోసా?
డబ్బా ఇది సీల్ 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 ఆయిలే సార్.
ఏం ఉపయోగం చెప్పు? మనుషులు చచ్చిపోతారు ఇట్లా చేస్తే.
లేదు సార్, సీల్ డబ్బానే సార్. కావాలి ల్యాబ్ పంపించి చెక్ చేసుకోండి సార్, ఎక్కడైనా చూసుకోండి. రాత్రి మిగిలింది పెట్టామని సార్.
ఏం ప్రాబ్లం ఉంది, ఏం ప్రాబ్లం ఉంది అంటున్నాడు కదా, తీసురా బయటికి తీసుకురా.
ఓకే, నమస్కారం అండి. నిన్న జిల్లా కలెక్టర్ వారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ మేరకు ఈరోజు సూళ్లూరుపేట కమిషనర్, మా తహసీల్దార్, తర్వాత మా సిబ్బంది అందరితో మేము చాలా హోటల్స్ని పరిశీలించడం జరిగింది. దాంట్లో పరిస్థితులు అనుకున్నంత బాగా లేవు. ఒకటి, వాళ్ళు పాత స్టాక్ ఉపయోగిస్తున్నారు. రెండు, చుట్టూ ముసురుకున్న ఈగలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు స్టాక్ చేసినటువంటి చికెన్ కూడా పాత స్టాకే ఉంది. అందుకు మేము అవన్నీ పరిశీలించి రెండు పెద్ద హోటల్స్ చూసాము, నాలుగు దాబాలు కూడా చూసాము. వెంట వెంటనే రెండు దాబాలు వెంటనే క్లోజ్ చేయమని మేము ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాటి క్లోజ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ టౌన్లో ఉన్నటువంటి మిగతా దాబాలను కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. ఆరోగ్యకరమైనటువంటి పరిరక్షణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలను కూడా చైతన్యపరచవలసిన అవసరం ఉంది కాబట్టి అక్కడున్న ప్రజలను కూడా వీళ్ళు విక్రయిస్తున్నటువంటి మాంసాన్ని కానీ లేదా ఇన్స్టెంట్ ఫుడ్ను కూడా మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మిగతా కూడా మేము పరిశీలిస్తామని తెలియజేస్తున్నాం.